ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
United Kingdom రాజధాని లండన్ నగరం వలస వ్యతిరేక నిరసనలతో దద్దరిల్లింది. లక్షల మంది రోడ్లపైకి రావడంతో కవాతు హింసాత్మకరంగా మారింది. ఈ నిరసన ప్రదర్శనలో ఇటు పోలీసులు అటు నిరసనకారుల మధ్య ఘర్షణ తలెత్తింది. ఈ దాడుల్లో సుమారు ఇరవై ఆరు మంది పోలీసులకు గాయాలయ్యాయి.
Oh,
యాంటీ ఇమిగ్రేషన్ కార్యకర్త టామీ రాబిన్సన్ ఆధ్వర్యంలో యునైట్ the Kingdom పేరుతో జరిగిన ఈ ర్యాలీలో లక్షకు పైగా నిరసనకారులు పాల్గొన్నారు. యూకేలో జరిగిన అతిపెద్ద నిరసన ప్రదర్శనలో ఇదొకటిగా చెబుతున్నారు. అదే సమయంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా స్టాండ్ ఆఫ్ టు రేసిజం అనే మరో నిరసన కూడా చేపట్టారు. దీనిలో ఐదు వేల మంది పాల్గొన్నారు. ఈ రెండు గ్రూపుల మధ్య ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేందుకు భారీగా పోలీసులు మోహరించారు. నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులపైకి వాటర్ బాటిళ్లు, పలు వస్తువులతో ఆందోళనకారులు దాడులు చేశారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది అధికారులు గాయపడినట్లుగా సమాచారం. వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో బ్రిటన్కు అక్రమ వలసలు భారీగా పెరిగాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది వేల మందికి పైగా వలసదారులు పడవల ద్వారా బ్రిటన్ చేరుకున్నట్లు పలు రిపోర్టులు చెబుతున్నాయి. ఇలా వలసలు రికార్డు స్థాయికి చేరుకోవడంతో స్థానిక జనాభాలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రభుత్వం వలసదారులను హోటళ్లలో ఉంచుతుండటంతో స్థానికులు అక్కడకు చేరుకొని తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. వలసదారులు స్థానికుల ఉద్యోగాలను కొల్లగొడుతున్నారని నిరసనకారులు అన్నారు. అక్రమ వలసలు దేశానికి భారంగా మారాయని యాంటీ ఇమిగ్రేషన్ నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెట్రోపాలిటన్ పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ర్యాలీకి ఊహించిన దానికంటే చాలా ఎక్కువ సంఖ్యలో సుమారు లక్షా పదివేల నుంచి లక్షన్నర మంది ప్రజలు హాజరయ్యారు. ప్రదర్శన చివరి దశలో కొంతమంది నిరసనకారులు అదుపు తప్పి పోలీసులపైన బాటిళ్లు విసిరి దాడులకు పాల్పడ్డారు. ప్రత్యర్థి వర్గాల నిరసనకారులను వేరు చేయడానికి ఏర్పాటు చేసిన బారికేడ్లను ఛేదించడానికి ప్రయత్నించారు. ఈ దాడుల్లో నలుగురు అధికారులు తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో ఒకరికి పళ్ళు విరగగా మరొకరికి వెన్నుముకకు గాయమైంది. ఇంకొకరికి ముక్కు విరిగి ఉండవచ్చని అధికారులు తెలిపారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అదనపు బలగాలను మోహరించవలసి వచ్చింది. అక్రమంగా తమ దేశంలో నివసిస్తున్న వారందరినీ తక్షణమే వెనక్కి పంపేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. మా దేశం మాకు కావాలి అంటూ నినాదాలు చేశారు. యాంటీ టెర్రర్ అలయన్స్ గ్రూప్ కూడా ఈ ప్రదర్శనలకు మద్దతు ఇచ్చింది. ఆ సంస్థ ప్రతినిధులు భారీ సంఖ్యలో ఇందులో పాల్గొన్నారు. కొందరు వయోధికులు వీల్ చైర్లలో ఈ నిరసనలకు హాజరయ్యారంటే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక యాంటీ ఇమిగ్రేషన్ ర్యాలీలో నిరసనకారులు Union flag, Saint George cross జెండాలను ప్రదర్శించారు. కొందరు అమెరికా, ఇజ్రాయెల్ జెండాలు కూడా పట్టుకున్నారు. ప్రధాని కియర్ పైన విమర్శలు చేస్తూ నినాదాలు చేశారు. సెండ్ దెమ్ హోమ్ అంటూ వలస వ్యతిరేక నినాదాలు వినిపించాయి. కొంతమంది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ఉన్న టోపీలు ధరించారు. ఇక ఈ నిరసనలకు పిలుపునిచ్చిన టామీ రాబిన్సన్ జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. యూకే ప్రభుత్వంలోని అవినీతిని తాను బయటపెడుతున్న టామీ పదే పదే చెబుతున్నారు. అతనికి అమెరికా బిలియనీర్లు, ముఖ్యంగా ఎలన్ మస్క్ వంటి ప్రముఖుల మద్దతు ఉందని ప్రచారంలో ఉంది. టామీ నిర్వహించిన యాంటీ ఇమిగ్రేషన్ ర్యాలీకి ఎలన్ మస్క్ వీడియో ద్వారా మద్దతు తెలపడం ఈ ప్రచారానికి మరింత బలాన్ని చేకూర్చింది. బ్రిటన్లో ప్రజలు స్వేచ్ఛా హక్కులు వినియోగించడానికి భయపడుతున్నారని మస్క్ ఆ వీడియోలో వ్యాఖ్యానించినట్లుగా అంతర్జాతీయ మీడియా రాసుకువచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.